హోంమంత్రి అనితకి ఘన స్వాగతం పలికారు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. ఇక పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత హోంమంత్రి పదవి చేపట్టి తొలిసారిగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఎన్డీఏ శ్రేణులతో కలిసి ప్రత్తిపాడులో ఘన స్వాగతం పలికారు. తర్వాత హోంమంత్రి అనితతో కలిసి సత్యప్రభ రాజా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ అర్చకులు వారికి వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ అన్నవరం సత్యదేవుని కృపా కటాక్షాలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని తన సహచర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి దేవుని ఆశీస్సులుండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట కొప్పిశెట్టి వెంకటేష్, కొప్పిశెట్టి బుజ్జి తదితరులున్నారు.
ప్రకటించిన తర్వాత హోమ్ మినిస్టర్గా బాధ్యత తీసుకునే ముందు ఒకసారి సత్యదేవుణ్ణి, సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే సత్యప్రభ గారు, అదేవిధంగా ఈవో గారు అందరూ కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యం సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకుని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయటానికి మా అందరికీ కూడా, కేబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకుని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.